దేశంలో సెక్యూరిటీ ఉందా? అది దేవాలయాలకు కావచ్చు, రైల్వే స్టేషన్లకు కావచ్చు, ప్రజలకు ఎక్కడైనా కావచ్చు. నిజంగా చూస్తే ఇది ప్రశ్నార్థకంగా తయారైంది. ఉదాహరణకి నిన్నటికి నిన్నటి చూసినప్పుడు అయోధ్య రామ మందిరంలోకి అహ్మద్ షేక్ అని ఒక కాశ్మీరీ ముస్లిం చొరబడి అక్కడ నమాజ్ చేయడానికి ప్రయత్నం చేశాడు. సో ఇమీడియట్గా సరే భద్రతా దళాలు స్పందించినాయి, అతను అరెస్ట్ చేసినాయి. అతను అరెస్ట్ చేస్తున్నప్పుడు కూడా అతను మతపరమైనటువంటి అరుపులు అరిచాడు. సో ఇమీడియట్గా సరే దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ అయింది, అవన్నీ జరిగినాయి. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు, అతను అతను మత మతి స్థిమితం లేని వ్యక్తి అని చెప్పేసి వాళ్ళ కుటుంబం ద్వారా విషయాలు తెలుస్తున్నాయట. సో అతను పిచ్చివాడు అని చెప్తా ఉన్నారు. అంటే పిచ్చివాడికి రామ మందిరంలోకి రావచ్చు అని తెలుసు, అక్కడికి వచ్చి నమాజ్ చేయొచ్చు అని తెలుసు, అలాగే వాళ్ళ మతపరమైనటువంటి ఏమంటాం వాటిని స్లోగన్స్ ఇవ్వచ్చు అని తెలుసు, ఇవన్నీ తెలుసు అతనికి. కానీ అతను పిచ్చివాడు. సో ఈరోజు అవి జరుగుతూ ఉన్నాయి. అవి కుట్రలు అనాలన్నా మరి ఏమనాలో అర్థం కావట్లేదు. అంతా సవ్యంగా సాగింది కాబట్టి సరిపోయింది. అక్కడ ఒకవేళ ఏదన్నా జరగరాంది జరిగి ఉంటే దానికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? అలాగే చాలా చోట్ల అసలు సెక్యూరిటీ అనేదే లేదు. సింపుల్గా జనాలు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. మరి మంచివాళ్ళ చెడ్డవాళ్ళ ఎలాంటి తనిఖీలు సరిగ్గా చేపట్టడం లేదు చాలా ప్రముఖమైన స్థానాలలో. మరి ఒకవేళ ఏదన్నా జరిగినట్లయితే అప్పుడు ఆర్భాటంగా ఏదో ఎక్స్గ్రేషియా అయ్యటం, అప్పటికప్పుడు మేము చర్యలు చేపడతాం అనటం, అప్పటికప్పుడు ఆర్భాటాలు చేసుకొని మేము గొప్ప దేశభక్తులు నిరూపించుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఎంతవరకు సమంజసం అనేది చూడాలి. ఎందుకంటే అయోధ్య రామ మందిరం లాంటి దానికి ఒక ముస్లిం వ్యక్తి నమాజ్ చేయడానికి వచ్చిండు, చేయడానికి ప్రయత్నం చేసిండు అంటేనే కంప్లీట్ భద్రతా వ్యవస్థ దేశవ్యాప్తంగా నిర్వీర్యమైందని తెలుస్తూ ఉంది. మరి ప్రభుత్వాలు ఏం ఆలోచిస్తాయి? ముఖ్యంగా చూడాలన్నప్పుడు ఈరోజు ఒక మతపరమైనటువంటి విద్వేష వాతావరణం ఏర్పడిపోయింది దేశంలో. మరి దీనికి బీజేపీ నాయకులు, ప్రధానమంత్రి, అలాగే స్టేట్స్లో ఉన్నటువంటి మంత్రులు వీళ్ళు ఏం చేయబోతా ఉన్నారు అంటే ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటూ గడుపుతారా, లేకపోతే ప్రజల ప్రాణాలను కాపాడటానికి ప్రయత్నాలు చేస్తారా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గా ఇది చాలా ప్రమాదకరమైన అంశంగానే పరిణమించాల్సి వస్తుంది. Thank you very much.